హరి రామ్మన.
హరి రామ్మ.
హరి రామ.
ఇంత మాత్రం వస్తాయిపా.
శాబాష్, ఇంత మట్టుకున్నా నా చంద్రన్ పని చేసేదానికి అర్హుడివే నువ్వు.
ఊర్లోకి గొర్రెలెత్తక పిల్లకు దొంగలు వచ్చినారంటనే దాడి తొంగు చూసుకోండారు చూడు.
ఆ. అయ్యా, ఇక్కడేం పని రే మన రాజ్యంలా?
ఓ ఏయ్ రాళ్ళతే ఏంట్రే ఊరాడా.
అవరే మహామంత్రి.
అయ్యా రెడ్డి గారు.
రాయ్ శబాష్, నా చెంతన పని చేయడానికి అర్హుడు నువ్వు.
సరే సరే.
కొత్తగా నా చెంతన పని చేయడానికి వచ్చావు. ఈ రెడ్డి వారి పౌరుష పరాక్రమం తెలుపుతున్న చక్కగా ఆలకించి వినరా.
అలాగనే తెలిపవయ్యా.
అలాగే తెలుపుతున్న ఆలకించి విను.
సరే.
అట్టి ఉక్కార సమయమందున రాఘవల్ల రెడ్డి నేను పాల్గొండ పరిపాలన చేసే రాఘవల్ల ఈ రాఘవల రెడ్డి పేరు చెప్పితే వాళ్ళకొండాను. ఒరే పాల తాగే పసి బిడ్డల కూడా పాల తాగరు రా తలారి. తలారి.
అయ్యా రెడ్డి గారు.
అట్టి ఉత్తర దేశం ఓలగుండా పరిపట్నం, అట్టి ఓలగుండా పరిపాలన చేస్తున్నా నా పేరు పెద్ద రావురెడ్డి అంటున్నారు.
ఉత్తర దేశం. సరే. పెదరాఘవరెడ్డి.
ఈ రావురెడ్డి పేరు చెప్పిన మాత్రమున నా ఓలగుండా పరిపట్నమున పాల తాగే పసి బిడ్డలు కూడా పాల తాగర్రా.
నా మాత్రమున పట్టణమున వాసనేమో.
ఛీ! వాసన కాదరా, భయము.
రాఘవరెడ్డి వస్తున్నాడంటే పాలు తాగే పిల్లలు కూడా పాలు మర్చిపాల.
అవును.
ఇప్పుడు మామూలుగా వచ్చల పోసళ్ళు
ఉత్తర భాషలు,
నీ చపాతీ ఏమి రేటు పడా?
30 రూపాయలు పడింది. నీ పేపర్ దాంట్లో
మన ఎక్క కుడతాను.
ఎవరక్క?
ఏ బామరదేలే అట్లంటే.
ఏయ్!
పద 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 కాయ. ఆహా,
మాటలు జాగ్రత్త నా కొడక.
అంటే వచ్చల పోసళ్ళు పోయి
ఏయ్! ఎవరైనా భయపడాల్సిందేరా.
ఎవరైనా భయపడాల.
అవును,
రాఘవరెడ్డి అంటే
భయపడాలి.
అందుకే నీ మగం చూడకూడదని కొంప అంతా ఖాళీ అయిపోయింది.
అయ్యో
ఎందో 30 మంది ఉండారు చాలులే.
రాయ్
గమనండి బాయ్, చూసుకో.
డైరీ వేసుకొని రాపోప్పా, అట్లే ఇల్లు వచ్చేసినావు నిద్ర లేచా.
రాయ్
ఎవరు రాఘవరెడ్డి ఎవరే?
రాయ్
నీ తమ్ముడు పోయినాడు పో లోపలకు.
అవురా తలారి, ఈ రెడ్డి వారి పేరు చెప్పిన మాత్రమున ఎవరైనా భయపడాల్సింది.
ఆహా, ఎవరైనా భయపడాలా?
అవును, నా ఓలగుండా పరిపట్నమున ఇంకా తెలుపుతున్నా ఆలోచించి వినరా.
ఆహా, పట్టణమనా? అలాగేనప్పా.
ఆహా. నేను 33 గ్రామములకు మునుసూపు రెడ్డి నేను.
66 గ్రామములకు హక్కుదారుడేరాలే. వేలటానికి రాజ్యమున్నది ఓలగొండ. ఎక్కడానికి జనుగులుండై వలగొండానా నాకు. సవ్వర చేసే గుర్రాలుండై వలగొండానా. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు కదరా నాకు. ఆయితలారి
అయ్యా రెడ్డి గారు,
నా ఓలగుండ పరిపట్టమనా నేను 33 గ్రామాలకు మున్సిపరెడ్డినై 66 గ్రామాలకు హక్కుదారుడై వేలటానికి రాజ్యం, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గురాలు, తక్కువ లేక రుక్కము, ధనము, ధాన్యము, వజ్ర వైడూర్య నేల గోమేధిక ఆభరణ భూషణము నిన్నగల వీరెడ్డి వారికి.
పట్టణమన ముని చూపురెడ్డి హక్కుదారుడై రాజ్యము, ఏనుగులు, గుర్రాలు, అబ్బా ధనము, బాగా సంపాదించినావుపా.
అవురా,
మీకు కూడా ధనము ధాన్యము రొక్కము రోజు ఏమి తక్కువ లేదు.
ఏమీ తక్కువ లేదు.
మళ్ళా గణేష్ అప్పుని పండగకు కుడియాలు ఏ రోజులు ఇంట్లో ఇప్పించుకొని వస్తారంటే పండగ చేసాక ఏ రోజులు ఇంట్లో ఎతకొచ్చి పూజ చేస్తారంటే
ఏ మాకేమరు అంత కర్మ రే. తినేకి తిండి లేక, కట్టేకి బట్ట లేక, ఆపుటు కాపుటు కడి తినే నా కొడుకులు మీరు చేస్తారు అట్లాంటివి. మాకేమి తక్కువ? వజ్ర వైఢూర్య నేలగో మీదకి ఆభరణ భూషణములు కానీ ఈ రెడ్డి వారింట్లో కుడాలకి తక్కువ ఇంకేమిరా?
ఉండాయా? మళ్ళీ అట్లయితే మీ అమ్మ గిన్నె మీద పైట వేసుకొని ఎత్తుకొని వస్తాను ఎవరికి కనపడకుండా.
రే ఈదులో వచ్చే చూసి అట్లా అంటావా? ఈదులో వచ్చుంది వేరే నీకు ఇప్పించుకొస్తాను కాదు, దేవునికి ప్రసాదాన్ని పెట్టేదానికి ఎవరు చూడకూడదు, ఎత్తుకొని పోతాను మా అమ్మ.
అట్లా ఓ కుడియాలు చూస్తే దేవునికి అరిష్టమవుతుందని మీ అమ్మ పైట కొంగి దాని మీద వేసుకొని ఎతకొచ్చి ఇంట్లోకి వచ్చి పూజ.
అది వేసుకొని ఏ ఇంట్లో కాదురా గుడి దగ్గరికి పోతా ఉన్నింది మా అమ్మ.
ఓహోహో, దేవుని గుడి సపరేట్ కట్టించినారా?
ఇంకేమిరా 30 లక్షలు అయింది, ఇంకేమనుకుంటువా?
దేవుని గుడికే? అబ్బో, ఆవిడికి ఇల్లు కానీ సుమారుగానే ఉంటుందే.
ఏయ్ ఏమనుకుంటున్నావురా నువ్వు?
ఇంకా ఏమనుకోవాలా,
ఏమన్నా అనుకో పనే.
వద్దులే.
రేయ్ భద్రం నా కొడక, నోట్లో మాట జారిందా గొంతులో ప్రాణం పోతుంది.
కత్తిది ఏమన్నా తెగి నెత్తరం వస్తే
ఏమి అది జాగ్రత్తగా ఉండు.
నాకు తలిగిందా?
అటు ఆ తల్లికి.
కలిగింది లేదంట్లే.
తగలాలంటే ఇట్లే ఏతనా.
ఓయమ్మా అంటే ముందుగా అరిస్తే మళ్ళీ కొట్టకుండా ఉంటావు ఊని.
అది నిజమే. అవురా మహామంత్రి, మాకేమి తక్కువ లేదురా.
ఆహా,
ఇటువంటి పరాక్రమ చేత ఓలగుండ్ల పరిపాలన చేస్తున్నాం.
మీరు పుట్టిన వంశమయ్యా.
శబాష్, తెలుపుతున్నా ఆలకించి విను.
సరే.
ఆహా ఆయ్ పకనటియో కులమలో పుల్ల పోతురట్లు రెడ్లు రెడ్లు దేశాయి రెడ్లని. ఆయ్ తలారి,
అయ్యా రెడ్డి గారు.
పోతు నాటు వంశంలో పుట్టుపున్నాను.
ఆహా,
పోతు రెడ్లను పేరు ప్రఖ్యాతులుగాంచి ఉన్నాను రా.
కాపోల్లా?
అవును, రెడ్లకు రెడ్లు బడాయి కాపులని పేరు ప్రఖ్యాతులుగాంచి ఉన్నాను.
మేము కూడా కాపోల్లే,
కాపోల్లా మీరా? మీరెట్లా కాపోళ్ళు?
జగ్గినాం కాపోళ్ళు.
జగ్గినాం కాపోళ్ళు అంటే
తెల్దా?
తెలదే.
ఎయిరు పలకన్నా
తక్కువ నా కొడక.
తిట్టద్దా?
ఏ ఏ నరుకుతా అట్లా.
వీడియో తిట్టద్దా? పులి తక్కుండు ఉడితిని
వడి వడి
ఏందిరా
ఒడితిని ఒడితిని
వడిలో తినేది
వడితీనంటే ఎన్నే వడితీ నేనే, ఎన్నే వడితే గొంతు కోసేస్తా నేను.
ఇన్నే ఒడితిని.
ఎన్నెన్నో వండుకొని నీకేమే.
అక్కడ మదనపల్లి వాళ్ళు అంటారు ఇప్పుడు అట్లాంటివంత మరిగిండేది, నీకు సంబంధం లేదు అట్లాంటివే.
సరే సరేలే, దవా పిలేక మంచి నొక్కలే.
ఏం తురకోలు పుట్టినావేం నువ్వా? తెలుగులో మాట్లాడినా కొడక నరుకుతా.
ఒకవేళ అంత కోపముగా మాట్లాడుతున్నావు, తిడతాన్నావు, ఎంత మాత్రమో ఒకవేళ నాకు జరిగినో జరగలేదో మీ ఇంట్లోకి పనికొచ్చినానన్న ఉద్దేశంతో 10 మందిలో నన్ను తక్కువ చేసి అగౌరవంగా మాట్లాడతావా?
అవును అవును. రేయ్
నువ్వు జీతం ఇస్తే ఎంత, ఇవ్వకుంటే ఎంత నా కొడక అన్నాను అనుకో, బాధపడతావు కదా. నాకు ఆ ఉద్దేశం లేదు.
నరికేస్తా
ఒకవేళ అంటే బాధపడతావు కదా
అంజుడు.
అన్న, నాకు ఆ ఉద్దేశం లేదు,
రే
లేదు లేదు, నేను ఊరికే బయట వచ్చింది అట్లంతే.
అటు మనుషులా కూడా రాకూడదు నా కొడక. మనుషులోకి వచ్చిందనుకో వంగబెట్టి ఏం చేస్తా తెలిసిన? ఏ అక్కడ బావద్దు, వంగబెట్టి మెన్ తలకాయ నరికేస్తాను అని చెప్తాను. ఎక్కడ తిరిగి ఎక్కడ ఎక్కడ తిరిగి ఆ పక్కన లోకం.
బాగుండోళ్ళ కాపోళ్ళ
ఇంకేమిరా రెడ్డి వారు
మీరు కొలిచే దేవుడయ్యా.
తెలుపుతున్న ఆలోచించి విను.
సరే
ఆహా, ఏయ్ పత్తు పుట్టిన వేగలసిన వలగొండాన శివ శివ మంటూ శివుని దచ్చేది శివునాయకుడు రాజు వచ్చిన జంగం వచ్చిన.
అని చేపలు ఎగిరి.
బియ్యం మూట కింద పడుతుంది.
రాయ్, ఎవరికి దగ్గర నీ పేష అట్లా ఆడుతాను నువ్వు?
ఏడ మాట్లాడలేదులే.
ఎత్తిపెట్టి వచ్చేది నేను భీముతా.
వద్దు, నువ్వు పోతే సెకండ్ పోకూడదు తింటావు. అట్లా పోయేది నమ్ములుకుంటూ వచ్చేది ఒకడు కూడా.
హాయ్, పత్తి పుట్టిన వేగలేసిన శివ శివాని శివ ధ్యానం చేసే శివరాఘురెడ్డి అంటున్నారు.
దా అమ్మ తట్ట ఏగిలేసిన ఎల్లవేళలా శివశివం అంటూ శివుని మాత్రమే ధ్యానించల్లా.
అవును,
ఒకవేళ ఎవరైనా తెలియకుండా జోగి గాని జంగమ్మ గాని వచ్చి గోవిందాన్ని పలికినా
తెలియకుండా వచ్చి దగ్గర ఏమి ఇంతవరకు ఉండవు, బాగా మేసినావు ఈ మధ్య.
గొంతు కోసేటప్పుడు తనకలా రేమే
ఒరే నువ్వు రే నువ్వు అయ్యా నువ్వు తనకలాడాలంటే కింద పడి తనకలాడేది రా, నా మీద కాదు. దగ్గర దగ్గర ఎంత పడి
ఎలా అట్లా గసపోస్తాండవా?
పంది మాత్రం మీద చచ్చినావు కదరా, కడ్డి పొలం ఉన్నట్టుంటివే.
దున్నపోతున్నట్టున్నావు, ఎత్తి అక్కడ వేయకూడదేమే.
ఏ హద్దాం అనుకుంటే మళ్ళీ నా ఇంట్లో పని చేసేవాళ్ళు లేరు అని గుమ్మనైపోతే కొంతలు వేస్తాను.
గోవిందంటే నారాయణ అంటే
నాలుగు చంపరా, నాలుగు వేస్తారా?
పాయిలే నేలకి
కత్తి దిగి.
కత్తి దిగే పాయిలే. ఏం కోపం ఉందిప్ప, కుడియాలు చేసుకోలేరు.
అవురా
ఎట్లా ఏం కాసింత బియ్యం కొట్టెత్తుకొచ్చా, నాకు కాసింత అర్ధ కేజీ సంగటి గెలుక్కోలేరా?
వాళ్ళకుంటే కదా.
అది వాయింది.
ఏమిరి నువ్వు మాట్లాడుతున్న మాట? రే నిత్యము మా ఇంటికాడ అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుంది, తెలుసు నీకు ఆ విషయమా?
అందుకని ఊరూరు ఆడ ఉండేది మీ ఇంటికాడ.
ఇంకేమిరా?
నేను ఇంకా అప్పుల కోసం వచ్చినారేమో, అప్పులు ఇప్పించుకుండేకి వచ్చినారేమో అనుకుంటాంట్లే.
అవును, అప్పులు ఇస్తా ఉంటాం మేము.
సరే సరేలేప్ప,
పాల్గొన్న ప్రజలకంత దాన ధర్మాలు చేస్తుంటాం రా మేము,
సరే సరేనప్పా,
అందుకే వచ్చింటారు.
అర్థమాయిలే, బాగుండోళ్ళు రెడ్డోరు.
అది ఇంకేమనుకుంటురా?
సరేనప్పా.
ఆయ్ అంతేకాక ఇంకా తెలుపుతున్నా, ఆలోచించి విను.
కాక ఇంకా ఉండయ్యా, వెళ్ళిపోపా.
అవురా? ఆయ్ రామలచ్చున్ను చెరువులున్నాయి రెడ్డి వారికైనా, నల్లని కాడ భూములున్నాయి రెడ్డి వారికైనా, 7 మంది కొడుకుల సంపాద నాకు కలిగినారు తలారి, 6 మంది కోటాల సంపాద నాకు కలిగినారు తలారి.
6 మంది.
ఆయ్!
అయ్యా రెడ్డి గారు, చెరువులు
రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు.
మాకు నల్లవే.
ఏంటి ఒప్ప?
కోడి పిల్లలు.
నేను భూములు చెప్తున్నారా?
మంచి కండ భూములు.
అవును. రామలక్ష్మణ చెరువులు, నల్లరేగడ భూములు, 7 మంది కొడుకులు, 6 మంది కోడాల సంపద కూడా కలిగి ఉన్నారు కదా.
ఆహా. ఆ. సరే, అలాగేనయ్యా.
ఆయన సకల సకల సంతోషముతో ఓలుగుండ్ల పరిపాలన చేస్తున్నాను కదరా.
అయినా ఆహా. అలాగేనప్ప రెడ్డి గారు.
నేను కొత్తగా కట్టించిన కొలు సింహాసనము, కస్తూరి గంధములతో, నేల గోమేధికములతో బహుసుందరంగా అలంకరించి ఉన్నావా?
సింహాసనము, ఆహా. అలాగే అలంకరించానయ్యా.
ఇప్పుడే కొలువు దర్బారు చేసేదిరా.
సరే.
ఆహా. ఏయ్, కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడేమో రెడ్డి.